బాటిల్ ఇచ్చి తెచ్చేస్తాను.
తెచ్చిరా.
రేపు వదిలేదు బాటిల్ ఇచ్చి తెచ్చేస్తాను.
పాప వినాశనం. ఇచ్చట తీర్థంలో స్నానం ఆచరించిన సకల పాపాలు నశించును, సుఖశాంతులు కూడా ప్రసాదించును. ఉత్తరాభాద్ర నక్షత్రంతో కూడిన ద్వాదశి దినమున తీర్థ విశేషంగా పాపనాశనం గురించి స్కంద పురాణంలో చెప్పబడింది. ఇచ్చట గంగా భవాని ఆంజనేయ స్వామి విగ్రహం ప్రతిష్ఠించడం జరిగింది. ఇచ్చట పది దారలు నిత్యం పారుతూ ఉంటుంది. లక్ష్మీధార, శ్రీనివాస ధార, ఆంజనేయ ధార, గంగమ్మ దేవి ఆలయం. తిరుమల వస్తే ఈ పాపనాశనం తప్పకుండా దర్శించి స్నానం ఆచరించి మీ పాపాలను పరిహారం చేసుకోండి. జై శ్రీమన్నారాయణ. లైక్ చేయండి, షేర్ చేయండి.